ఇప్పుడు మన పోలీస్ స్టేషన్లో పనిచేసే ఎస్ఐ లేదా సిఐ డీజీపీకి వ్యతిరేకంగా రెజల్యూషన్ పోలీస్ స్టేషన్లో మాకు డీజీపీ చెప్పినటువంటి ఏ విధమైనటువంటి ఇన్స్ట్రక్షన్స్ను మేము పోలీస్ స్టేషన్లో పాటించము అని చెప్పి ఎస్ఐ ఎట్లా రెజల్యూషన్ పాస్ చేస్తే ఎట్లుంటుందో, వక్ఫ్ బోర్డుకి సంబంధించిన మెంబర్లు నిన్న మీటింగ్ పెట్టుకొని ఒక రెజల్యూషన్ పాస్ చేశారు. అంటే అరాచకానికి పరాకాష్ఠగా వెళ్ళిపోతున్నారు.
పరాకాష్ట పరాకాష్ట. ఇప్పుడు మొన్న బీజేపీ ఈ వక్ఫ్ బోర్డు అమెండ్మెంట్ యాక్ట్లో 44
4 చేసి 44 చేసింది, మెయిన్గా 4 ఏదో బయట పెట్టింది.
44 అని చెప్పారు, 44 చేశారు.
అవును, 44 చేశారు, 4 బయట పెట్టారు.
దాన్ని దేశపై మళ్ళీ కోల్డ్ స్టోరేజ్లో పడేశారు.
కోల్డ్ స్టోరేజ్ కాదులేండి, దానికి శీతాకాల సమావేశాల లోపు దీని మీద ఒకటి కంక్లూజన్ ఇవ్వాలి అని చెప్పేసి తీసుకురావాలండి.
వచ్చేదానికి అవకాశం ఉందంటారా?
అసలు ఈ 10 ఏళ్ళు ఏం చేసిందని ఆశ్చర్యపోవాలి మనం.
అంటే నేను నా నెక్స్ట్ క్వశ్చన్ అదే మీకు. <laughs>
నేను ఫస్ట్ అడిగేది బీజేపీ దీన్ని చేస్తుందా చేయదా?